Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వరకు కూడా ఇంకా వర్షాలు అయితే తగ్గలేదు కదా. ఇక్కడైతే కొంచెం ఈవినింగ్ కొంచెం తెరుపు అయితే ఇచ్చింది, కానీ క్లైమేట్ అయితే చాలా అంటే చాలా కూల్గా ఉంది. నాకు తెలిసి ఈరోజు కూడా గవర్నమెంట్ స్కూల్స్కి ఇంకా ప్రైవేట్ స్కూల్స్కి అన్నిటికీ అయితే సెలవు అయితే ఇచ్చేశారు. ఈ వర్షాల వల్ల, ఈ వాతావరణంలో మార్పుల వల్ల ఏంటంటే చాలా ఇంట్లో కూడా హెల్త్ ఇష్యూస్ అయితే ఉంటాయి. అది మాత్రం కంపల్సరీ. ఎందుకంటే మా ఇంట్లో అయితే ఆల్రెడీ మా బాబుకి నాకు అయితే కొంచెం ప్రాబ్లంగానే ఉంది. బాబుకి అయితే ఫుల్ ఫీవరు, కానీ బయటికి తీసుకెళ్ళడానికి కూడా అసలు వర్షం అసలు ఇలా తగ్గలేదు. పోనీ హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి కూడా ఇంక ఇంట్లో ఉన్న సిరప్లు పడితే వాడికైతే కొంచెం కంట్రోల్ అయింది. నాకైతే ఫుల్ కోల్డ్ కోల్డ్ ఒకటి వస్తే మనకు అన్నీ వస్తాయండి. కోల్డ్ వస్తే హెడేక్ వస్తుంది, బాడీ పెయిన్స్ వస్తాయి, ఇంకా ఫీవర్ వస్తుంది. అబ్బా చాలా చిరాగ్గా ఉంటుంది, మనకి ఏమీ తినాలనిపించదు, అంతా అదొక్క మగత మగతగా కూడా ఉంటుంది. అయితే ఇలాంటప్పుడు ఏం చేయాలంటే మనకి నోటికి ఏదైనా రుచిగా కమ్మగా తినాలనిపిస్తుంది కదా. అంటే ఈ వర్షాల వల్ల ఏంటంటే బిర్యానీసు ఇంకా నాన్ వెజ్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు, తినచ్చు. బట్ అప్పుడప్పుడు ఇలాగా కొంచెం హెల్త్ బెనిఫిట్గా ఉన్నవి ఏంటంటే ఉలవకట్టని, లేదు అంటే అల్లం పులుసు అయితే ఇంకా బెటర్. ఎందుకంటే మనకున్న జలుబు, దగ్గు, కఫం ఏవైనా పోతుంది. నేను ఎలా చెప్తున్నానంటే నా చిన్నప్పుడు నాకు పెళ్ళి కానంత వరకు కూడా మా అమ్మ ఈ వర్షాలు పడ్డాయి అంటే కన్ఫర్మ్గా ఉలవకట్టు ఒకటి, ఇంకేంటంటే అల్లం పులుసు ఒకటి మస్ట్ అండ్ షుడ్గా మాకు చేసి పెట్టేది. చాలా అంటే చాలా బాగుంటుంది. నాకు అప్పుడు ఎంత అయితే ఇష్టంగా తినేదాన్నో మా పిల్లలు కూడా అంత ఇష్టంగా తింటున్నారు. చాలామంది పిల్లలు ఏంటంటే తెలియదు కదా వాళ్ళకి, ఇష్టపడరు. కానీ వీళ్ళైతే ఉలవకట్టు బాగానే తింటున్నారు. ఇంకా వాళ్ళు కూడా తింటున్నారు కదా అని చెప్పేసి నేను కూడా ఇలా చల్లగా నేనైతే మ్యాక్సిమం చల్లగా ఉన్నప్పుడు ఉలవకట్టు అయితే చేస్తాను. అది కూడా ఒక మూడు చెంచాలు పౌడర్ అయితే తీసుకుంటాను, దాంతోనే చేస్తాను. ఎందుకంటే ఎక్కువైనా కూడా ఎక్కువ చేసినా కూడా మిగిలిపోతుంది కదా అని చెప్పేసి తక్కువగానే చేస్తాను. దానికి కాంబినేషన్కి ఈరోజు ఏం చేశానంటే నేను అప్పడాలు కూడా వేపాను. మా ఊరి నుంచి వచ్చినప్పుడు నేను అప్పడాలు కూడా తెచ్చుకుంటాను, నువ్వు అప్పడాలు చాలా అంటే చాలా బాగుంటాయండి, చాలా బాగుంటుంది. ఒక అప్పడంతో ఆ కంచంలో అన్నం తినచ్చు అని అంటారు అక్కడ. నిజంగా అది మాత్రం నిజమే, నిజంగా తినచ్చు. అక్కడ చూసారా, నేనైతే వేడి వేడి అన్నంలోని ఫుల్ జలుబు చేసి ఉంది కదా, వేడి వేడి అన్నంలోని వేడి వేడి ఉలవకట్టు వేసుకొని తింటే నిజంగా ప్రాణం లేచొచ్చింది. అంత అయితే బాగుంది. అంటే నోటికి రుచిగా ఉంది, మనకి ఇంకా మనకి తినాలని ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. ఇంకా అయిపోయింది కదా. ఈ రోజైతే నేను కొంచెం ఇంట్లో అయితే ఏమీ రుబ్బులు అయితే లేవండి. మార్నింగ్ అయితే పూరి అయితే చేస్తాను, ఇంకా మళ్ళీ ఇంకా ఉప్మాలు ఇవన్నీ కాకుండా పప్పు అయితే నానబెట్టుకుందాం అని చెప్పేసి నేను పప్పు నానబెట్టేసి ఇంక ఇడ్లీకి దోశలకి నాకైతే గారెలు వేయడం రాదు కదా, అందుకని నేను పప్పు నానబెట్టినప్పుడు అంటే ఒక మూడు సార్లు నానబెట్టానంటే ఒకసారి అయితే కొంచెం గారెలకి అయితే తీస్తాను. అంటే ట్రై చేద్దాము, ఒక ఎనిమిది గారెలకి పది గారెలకి ట్రై చేద్దాము, ఏముంది వస్తే వస్తుంది లేకపోతే లేదు, కానీ ట్రై చేయాలి కదా అని చెప్పేసి నేనైతే కొంచెం రుబ్బు అయితే తీసాను. లాస్ట్ టైం తీసినప్పుడు వదిన వాళ్ళు వచ్చారు కదా, అప్పుడు వదిన అయితే గారెలు అయితే వేస్తారు. ఇప్పుడు నేనే వేసాను. ఒక ఎనిమిది గారెలు అయితే వచ్చాయి. షేపులు కూడా బాగానే వచ్చాయి. అంటే గారె షేపే వచ్చింది. ఎప్పుడు వేసినా కూడా మనకి అసలు నాకు గారె బ్యాటర్ ఎలా రుబ్బాలో కూడా నాకు నిజంగా నాకు తెలీదు. ఇంక ఈ మధ్య అన్నీ చూస్తున్నాను కదా, పిల్లలకి కూడా ఎప్పుడు పెట్టినవే కాకుండా అప్పుడప్పుడు కొంచెం మారుస్తూ ఉండాలి కదా అని చెప్పేసి నేను ఈ మధ్య వంటలు కూడా నేర్చుకుంటున్నాను. అంటే బాగానే రుబ్బాను, ఇంకా గారెలు కూడా మంచి షేప్గానే వచ్చాయి. నాకేంటంటే ఉల్లి గారెలు కన్నా నాకు స్వీట్ గారెలే ఇష్టం అండి, బెల్లంతో చేసిన గారెలే ఇష్టం. ఒక ఎనిమిదే రావని, పదే రావని, ఒక ఐదే రావని కన్ఫామ్గా నేనైతే బెల్లం పాకం అయితే పెడతాను. నాకు అంత ఇష్టం ఉల్లిపాయ గారెలు కన్నా కూడా. అంటే తీయగా ఉంటాయి కదా ఫస్ట్ నుంచి కూడా అంతే. ఇంకా గారెలు అయితే ఒక ఎనిమిది గారెలు అనుకుంటా వచ్చాయి. దానికోసమని నేను స్పెషల్గా బెల్లం పాకం కూడా తీసాను. బెల్లం పాకం కొంచెం అయితే ముద్ర పాకం అయితే వచ్చేసింది. ఫస్ట్ చేసినప్పుడు కొంచెం లేత పాకం వచ్చింది, అప్పుడే గారెలు వేసేస్తే బాగున్నా. అలా కాకుండా ఇంకా కొంచెం సేపు ఉంచేసాను. అందువల్ల ఏంటంటే చాలా ముద్రగా పాకం వచ్చేసింది. పోన్లే ఫస్ట్ టైం ఈసారి చేసినప్పుడు కొంచెం తెలిసింది కదా, నెక్స్ట్ టైం ఆ తప్పు జరగకుండా చూసుకుందాంలే అని చెప్పేసి అనుకున్నాను. అంటే ఫస్ట్దే సక్సెస్ అవ్వాలని ఏం లేదు కదా. అయితే ఇలాగైతే ఫైనల్గా అయితే గారెలు కూడా నేను అంటే షేపు అంటే గారె షేప్ వచ్చింది, అదొకటి అయితే హ్యాపీ. ఇంక ఈసారి ఏంటంటే పాకం కూడా కొంచెం లేత పాకం పెట్టుకుంటే మంచిది అని చెప్పేసి తెలుసుకున్నాను. గారెలు అయితే ఫైనల్గా చాలా అంటే చాలా బాగా వచ్చాయి. కానీ పాకం కొంచెం అయితే మిగిలిపోయింది. ఇంకా అది వేస్ట్గా ఎందుకు పడేయాలని చెప్పేసి అందులో నేను కొంచెం గోధుమ పిండి అయితే వేసాను. అట్టైనా వేసుకోవచ్చు, పొంగడం అయినా వేసుకోవచ్చు కదా అని చెప్పేసి పిల్లలకి గోధుమ పిండి ఇంకా బెల్లం కలిపి అట్టు వేసి పెడితే చాలా అంటే చాలా మంచిది. అందుకని చెప్పేసి నేను అలా చేశాను. నా ప్రెగ్నెంట్ టైంలో అయితే నేను బెల్లం ఇంకా గోధుమ పిండి కలిపి కొంచెం వాటర్స్ కలుపుకొని స్పూన్తో తినేదాన్ని. నాకు అంత ఇష్టంగా ఉండేది మా పాప కడుపులో ఉన్నప్పుడు. మళ్ళీ రోజు అలా చేయగానే నాకు అదే గుర్తొచ్చింది. ఇది ఈరోజు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.